భారతదేశ ద్వీపకల్ప నదీ వ్యవస్థల గురించి ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. ఇది ఎక్కువగా మనకి గ్రూప్స్, విఆర్ఓ, విఆర్ఏ, పంచాయతీరాజ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ ద్వీపకల్ప నదీ వ్యవస్థల గురించి బిట్స్. దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఓకేనా? చిన్న చిన్నగా చిన్న చిన్న పార్ట్స్ చేసి ప్లేలిస్ట్ లాగా పెడతాను. మీరు క్లిక్ చేయంగానే ప్లేలిస్ట్ మొత్తం ప్లే అవుతుంది. ఎక్కువ సేపు చూడాలన్నా బోర్ కొడుతుంది కదా, దాని గురించి short short videos, important matter మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అసలుకి ద్వీపకల్ప నదీ వ్యవస్థ అనగానేమి అనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అసలుకి ద్వీపకల్ప నదీ వ్యవస్థనని ఎందుకు అంటారు? వర్షాకాలం మాత్రమే నీటి ప్రవాహం కలిగి ఉండడం వల్ల ద్వీపకల్ప నదులను వర్షాధార నదులు అని పిలుస్తారు. వర్షాకాలం మాత్రమే నీటి ప్రవాహం కలిగి ఉండడం వల్ల ద్వీపకల్ప నదులను వర్షాధార నదులు అని పిలుస్తారు. ఇవి కఠిన శిలల గుండా ప్రవహించడం వల్ల సాధారణ వేగంతో అధో క్రమక్షయం చేస్తాయి. అనగా కొండల ప్రాంతాలలో కొండల ప్రాంతాల నుంచి ఎక్కువ ప్రవాహం ఉంటుంది. ఇవి ఎక్కువ ప్రవాహం ఉండడం వల్ల అధో క్రమక్షయం కలుగజేస్తాయి. ఇవి ఈ నదులని అంతర్వర్తిత రకానికి చెంది ఉంటాయి. ఈ నదులన్నీ అంతర్వర్తిత రకానికి చెంది ఉంటాయి. ద్వీపకల్ప నదులు నౌకాయానానికి అనుకూలంగా ఉండవు. ఎందుకనగా అవి కొండల ప్రాంతాలలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందుగురించి నౌకాయానానికి అనుకూలంగా ఉండవు. ఈ నదీ వ్యవస్థపై జలపాతాలు అధికంగా ఉంటాయి. ద్వీపకల్ప నదులను ముఖ్యంగా రెండు రకాలుగా వర్గీకరించారు. ఈ ద్వీపకల్ప నదులను ముఖ్యంగా రెండు రకాలుగా వర్గీకరించారు. అవి తూర్పు వైపుకు ప్రవహించే నదులు, రెండవది పశ్చిమ వైపుకు ప్రవహించే నదులు. ఒకటేంటి తూర్పు వైపుకు ప్రవహించే నదులు, రెండవది పశ్చిమ వైపుకు ప్రవహించే నదులు. ఇది మన ఇండియా మ్యాప్. ఇండియా మ్యాప్లో తూర్పు వైపుకు ప్రవహించే నదులేంటి, పశ్చిమ వైపుకు ప్రవహించే నదులేంటో మనం ఇప్పుడు చూద్దాం. తూర్పు వైపుకు ప్రవహించే నదుల్లో ముఖ్యమైనది గోదావరి, కృష్ణ, కావేరి, పెన్నా నదులు ముఖ్యంగా తూర్పు వైపుకు ప్రవహిస్తూ ఉంటాయి. వీటిల్లో ఫస్ట్ మనం గోదావరి నది గురించి చెప్పుకుందాం. గోదావరి నదిని దక్షిణ గంగా అని, వృద్ధ గంగా అని, ఇండియన్ రైన్ అని కూడా పిలుస్తారనమాట. వీటికి గోదావరి నదికి మరో పేర్లేంటి? దక్షిణ గంగా, వృద్ధ గంగా, ఇండియన్ రైన్ అని పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా దక్షిణ భారతదేశం నదుల్లో అతి పొడవైన నది కూడా గోదావరి నదే. ఇది పశ్చిమ కనుమల్లో మహారాష్ట్ర నాసిక్ జిల్లాలోని త్రయంబక్ సమీపంలో బీలే సరస్సు వద్ద జన్మించి ఆ తరువాత మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా సుమారు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ గోదావరి నది. గోదావరి మహారాష్ట్రలోని నాందేడ్ను దాటి మహారాష్ట్రలోని నాందేడ్ను దాటి ఆదిలాబాద్లోని బాసర వద్ద తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది. బాసర ఎందుకు ప్రత్యేకం తెలుసా మీకు? అక్కడ అతి ప్రసిద్ధిగాంచిన సరస్వతి ఆలయం ఉంది. అందుగురించే పిల్లలకు వి అక్షరాభ్యాసం కోసం బాసర్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో ప్రవహిస్తుందంటే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో ప్రవహిస్తుంది. ఏపీలో మాత్రం పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఇలా ప్రవహించి చివరిగా గోదావరి నది ఏడు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలిసిపోతుంది. గోదావరి ప్రధాన శాఖలు అంటే ముఖ్యమైన శాఖలు ఏడు పాయలుగా చీలాయని చెప్పాను కదా, వాటిలో ప్రధానమైనవి గౌతమి, వశిష్ట, వైనతేయ, తుల్య, భరద్వాజ. ఇవి గోదావరి నది ప్రధాన శాఖలు. ఇక గోదావరి నది యొక్క ఉపనదుల గురించి మనం చూద్దాం. గోదావరి నది యొక్క ఉపనదులు మంజీరా, ప్రవర, కిన్నెరసాని నదులు కుడివైపు నుంచి ప్రాణహిత, ఇందిరావతి, శబరి, సీలేరు ఎడమవైపు నుంచి గోదావరిలోకి కలుస్తాయన్నమాట. మంజీరా, ప్రవర, కిన్నెరసాని నదులు కుడివైపు నుంచి, ప్రాణహిత, ఇందిర, శబరి, సీలేరు ఎడమవైపు నుంచి గోదావరిలోకి కలుస్తూ ఉంటాయన్నమాట. గోదావరి నది యొక్క పరివాహక ప్రాంతాలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలలో విస్తరించి ఉంది. గోదావరి దేశంలోనే రెండవ పెద్ద పరివాహక ప్రాంతంగా కలిగి ఉంది ఈ గోదావరి నది. సో ఫ్రెండ్స్, ఈరోజు చూసాం కదా గోదావరి నది గురించి. మనం నెక్స్ట్ వీడియోలో కృష్ణా నది, పెన్నా నది గురించి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.